విద్వాంసులను తీర్చిదిద్దే అక్షరమాల, విద్యార్థుల కల్పన కల్పతరువు, వారికి ఆశ్రయం ఇచ్చిన కొమ్మ నీవే వారి పాలిట వెలుగమ్మ. నీ కొంగున కలకాలం నిలిచి ఉండాలమ్మ. నీ విద్యార్థులే నీకు ఒక చిన్న కానుక, అదే అక్షర నక్షత్రాల తోరణ మాలిక. ఈనాటి ఈ వీడ్కోలు సమావేశానికి వచ్చినటువంటి విద్వాంసులను తీర్చిదిద్దే అక్షరం సార్ స్వాగతం సుస్వాగతం. ప్రొఫెసర్ పి కాసిం సార్ గారికి స్వాగతం సుస్వాగతం. takshashila డిగ్రీ కాలేజ్ తరఫున సార్కి welcome చెప్పండి. అందరూ కరతాళ ధ్వనుల ద్వారా గట్టి చప్పట్లతో సార్కు స్వాగతం సుస్వాగతం తెలియజేయండి. దాంతో పాటు కళాశాల చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, ప్రిన్సిపాల్ గారు welcome sir.
విద్యార్థిని విద్యార్థులందరూ
విద్వాంసులను తీర్చిదిద్దే అక్షరమాల, విద్యార్థుల కల్పన కల్పతరువు, వారికి ఆశ్రయం ఇచ్చిన కొమ్మ నీవే వారి పాలిట వెలుగమ్మ. నీ కొంగున కలకాలం నిలిచి ఉండాలమ్మ. నీ విద్యార్థులు జ్ఞానం అనే జ్యోతిని వెలిగించి అందమైన జీవితం ఉంచాలని కోరుకుంటున్నాం. అలాగే డేరింగ్ అండ్ డైనమిక్ లీడర్ కళాశాల అమ్మలోని కమ్మదనాన్ని పంచి నాన్నలోని ధైర్యాన్ని నింపే మా కళాశాల ట్రెజరర్ రాఘవేంద్రరావు జాదవ్ గారిని సగౌరవంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. మహతి
Mahathi and team.
Vande Mataram సుజలాం సుఫలాం మలయజ శీతలాం కుసుమిత ద్రుమదల శోభిని సుహాసిని.
విద్యార్థులు నిశ్శబ్దంగా ఉండాలి sir.
Good evening, one and all. The occasion of farewell party celebration in our college.
It's an honor to introduce our chief guest for the occasion, Doctor Sri Kasim Garu, Professor, Department of Telugu and Principal, University College of Arts and Social Science, Osmania University, Hyderabad. He has done his M A Telugu, P G Diploma of Journalism, M A Telugu and P H D in Telugu. His profile is seasoned professor with twenty plus years of experience teaching, mentoring students in variety of academic settings. Proven ability to deliver engaging and informative lectures, develop and implement innovative curricula, and access student learning expertise in range of academic disciplines including literature. Reviewer of scholarly works.
నేను లాస్ట్కి ఒక్కటే ఒక విషయం చెప్పదలుచుకున్నా, అది ఏంటంటే మేనేజ్మెంట్ గురించి. గత త్రీ ఇయర్స్ నుంచి కూడా మాకు తెలుసు రీఎంబర్స్మెంట్ రావటం లేదు. అయినా కానీ కూడా ఇది కాలేజీ యొక్క మోటో ఏమిటిది అంటే తన విద్యను, మనకు ఉన్నటువంటి విద్యను ఏదో రకంగా ఇక్కడ లోకల్ ఏరియా పిల్లలకు పంచాలనే ఉద్దేశంతో మేనేజ్మెంట్ యొక్క మోటో అది. సో ఎన్ని కష్టాలు ఉన్నప్పటికీ మా దగ్గర పనిచేసే మాకందరికీ కూడా సాలరీస్ సరియైన పద్ధతిలో మాకు అందజేస్తూ ఎన్నో కష్టాలు పడి కూడా, నేను మరీ ముఖ్యంగా ఇంత ప్రిన్సిపల్ పోస్ట్గా ఉన్నాం కాబట్టి ఇక్కడ మేనేజ్మెంట్ సైడ్ కానీ అక్కడ టీచింగ్ సైడ్లో కానీ ఒక మీడియేటర్గా ఉంటూ వాళ్ళు మీరు చేసినటువంటి సాయానికి కూడా మా యొక్క స్టాఫ్ కానీ అందరూ కూడా అదే దృష్టితో పనిచేస్తూ మేము అనుకున్నంత మటుకు మా పిల్లలకు కూడా మేము న్యాయం చేస్తున్నాము అని చెప్పేసి మా యొక్క ఆలో ఆలోచన ఉన్నది.
ఇంతమంది ఈ సమావేశంలో ఉండడం అనేది నాకు ఎంతో సంతోషంగా ఉన్నది. ఇప్పుడు one one more happiness to me is that beautiful invitation I got from the students, very nicely crafted. So I say thanks to those students who made that, who prepared that, who crafted that beautiful invitation. That is the thing.
Welcome sir.
విద్యార్థిని విద్యార్థులందరూ విద్యార్థిని విద్యా
takshashila డిగ్రీ కళాశాల వికారాబాదులో ఇవాళ వీడ్కోలు సమావేశం జరిగింది.
మన అకాడమిక్ ప్రైజెస్తో కార్యక్రమం కంటిన్యూ జరుగుతుంది.
సాధారణంగా ప్రతి సంవత్సరం డిగ్రీ ఫైనల్ ఇయర్ చదివి వెళ్ళిపోయే విద్యార్థులకి ఈ వీడ్కోలు సమావేశం ఇవ్వటం అనేది సహజంగా జరిగేది.
Seema Masra M P C first semester topper nine point three six.
ఆ క్రమంలో ఈ ప్రాంతంలో ఉండే నిరుద్యోగులు, చదువుకున్న వాళ్ళు, ఉన్నత చదువులు చదువుకున్న వాళ్ళు కలిసి తక్షశిల కళాశాలను ఏర్పాటు చేసుకున్నారు.
Seema Masrat,
పేద విద్యార్థులకి విద్యను అందించాలనే ఒక సదుద్దేశంతో ఈ కళాశాల నడుస్తున్నది. కనుక ఇట్లాంటి కళాశాలన్నీ కాపాడవలసిన బాధ్యత కూడా ప్రభుత్వాల మీద ఉంటుంది. ఎందుకంటే ఈ కళాశాలలో చేరే వాళ్ళందరూ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ పిల్లలే ఉంటారు, పేద వర్గాల పిల్లలు ఉంటారు. ఆ పేద వర్గాల పిల్లలు వాళ్ళు ఫీజు చెల్లించుకోలేరు కనుక స్కాలర్షిప్ మీద ఆధారపడి చదువుకుంటారు. వాళ్ళు ఫీజు రియంబర్స్మెంట్ మీద ఆధారపడి చదువుకుంటారు. ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఉన్నారు ఇప్పుడు.
B Deepika, M P C S, nine point eight,
ఈ ప్రైవేటు కళాశాలలు ఇంకా ఫీజు రియంబర్స్మెంట్ రాక చాలా ఇబ్బందులు పడుతున్నారు. రెగ్యులర్ రొటీన్ Expenditure ఉంటుంది.
fourth semester.
కనీసం ఉద్యోగస్తులకి జీతాలు ఇవ్వటం నెల నెల ఇది తప్పదు కనుక అప్పులు తెచ్చుకొని అప్పుల పాలయ్యే పరిస్థితి ఏర్పడింది. ఒకవేళ ఇలాంటి కళాశాలలు ఈ అప్పుల్లో పడిపోయి కాలేజీ మూసేస్తే ఈ పేద విద్యార్థులకు విద్య దూరం అవుతుంది. కనుక ప్రభుత్వ కళాశాలలు అందరికీ విద్యను అందించలేవు కనుక వెంటనే ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేసి ఇలాంటి కాలేజీలను కాపాడుకోవాలి. తక్షశిల అంటే ఒకప్పుడు రెండు వేల ఐదు వందల సంవత్సరాల కిందట భారతదేశంలో నలంద, తక్షశిల అనే విశ్వవిద్యాలయాలు ఉన్న ఒక చరిత్ర మనకున్నది. అలాంటి ఈ కాలేజ్ ఈ వెనుకబడినటువంటి వికారాబాద్ లాంటి ప్రాంతాల్లో చదువుతున్న విద్యార్థులు నైపుణ్యాన్ని సంపాదించుకొని వాళ్ళ జీవితంలో స్థిరపడాలి. ఆ నైపుణ్యాన్ని పెంపొందించుకోవడానికి విద్యార్థులు నిరంతరం కృషి చేయాలి. తల్లిదండ్రులు కూడా ఆ విద్యార్థుల జీవితాన్ని నిర్మాణం చేయడానికి వాళ్ళ వంతు పాత్ర నిర్వర్తించాలని కోరుకుంటున్నాను.
సార్, ఈరోజు మా కాలేజ్లో Farewell party చేసుకున్నాం మేము.
Next, Salma Sultana, B B A, eight point nine six points.
గత మూడు సంవత్సరాల నుంచి మా final years ఇక్కడ చదువుతున్నారు. ఈరోజు లాస్ట్ ఫేర్వెల్ వాళ్ళకి ఇచ్చ ఇవ్వబడింది బడింది. వాళ్ళకి మేము ఈరోజు ఫేర్వెల్ ఇచ్చి ఓట్ ఆఫ్ thanks చెప్పినాము. వాళ్ళు జీవితంలో బాగుపడాలని చెప్పినాము.
B Vanisri, BCom Computers, eight point nine six.
ఇంకా వేరే వేరే ప్రోగ్రాంలో activities చేసినాం. ఇంకా వాళ్ళ గురించి motivation చేశారు మా sir వాళ్ళు.
E Vanisri,
Farewell party అంటే వాళ్ళకి లాస్ట్ ఓట్ ఆఫ్ thanks లాగా ఇచ్చినాము. మా ఫ్రెండ్ చెప్తారు.
nine point four.
ఈరోజు మా మా కాలేజ్లో Farewell party ఇచ్చినాము.
C H Sweta, B A second year.
అయితే మా seniors ఇప్పుడు ఎవరైతే చదివిర్రో వాళ్ళు త్రీ ఇయర్స్ నుంచి చదివిర్రు, మా కాలేజ్ పేరు నిలబెట్టిర్రు. వాళ్ళు ఇంకా ముందల పోయి మేము కోరుకుంటున్నాం ఏమంటే ముందల పోయి ఉస్మానియా యూనివర్సిటీలో అట్లా పెద్ద పెద్ద కాలేజెస్లో seat దొరకాలి, ఇంకా ముందల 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 ఫ్యూచర్ మంచిగా కావాలి వాళ్ళది అని మేము కోరుకుంటున్నాం.
Next, third years, M Pooja, M Z C nine point four.
కళాశాల లోపట వీడుకోలు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
M Akhila, B B A, nine point four four.
ఈ యొక్క సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం juniors first year second year వాళ్ళు ఫైనల్ ఇయర్ వెళ్ళిపోతున్నారు కాబట్టి వాళ్ళకు ఒక వీడుకోలు సమావేశం ఏర్పాటు చేసిండ్రు.
Syed Haji Pasha, BCom Computer, nine point four.
ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రానున్నటువంటి రోజుల లోపట ఈరోజు ఫైనల్ ఇయర్ చదువుతున్నటువంటి విద్యార్థులు ఉన్నత దశ లోపల ఉండాలని ఆశిస్తున్నాం. కాబట్టి వాళ్ళు ఉన్నత దశలో ఉండాలంటే వాళ్ళు రాబోయేటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ ఇతరత్ర ఎగ్జామ్స్ కూడా కష్టపడి చదివి వాళ్ళ తల్లిదండ్రుల యొక్క కోరికలను కానీ ఉపాధ్యాయుని యొక్క కోరికలు కానీ నెరవేర్చాలని మేము ఆశిస్తున్నాం.
K Manasa, B A, nine point one six.